హాయ్ అండి, welcome to Harshinicreations. ఈరోజు మనం హుక్కు పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూస్తున్నాము. ఫస్ట్ మనం 1.5 ఇంచ్ హుక్కు పట్టి తీసుకోవాలి, 3 ఇంచెస్ కాజా పట్టి తీసుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్కి ఒక హాఫ్ ఇంచు లేకుంటే పాదం ఇంచు కుట్టేసుకోవాలండి. ఇది ఎందుకో చెప్తాను, చాలా ఈజీ వేలో చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి ప్లీజ్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. రెండిటికి అలానే వేసుకోవాలండి, కాజా పట్టీకి హుక్కు పట్టీకి ఒక సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక పాదం ఇంచు కానీ ఎలా అయినా మీ క్లాత్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని కొంచెం కుట్టేసుకోవచ్చు. తర్వాత మీరు ఎటైతే హుక్స్ పట్టి వేసుకుంటారో కొన్ని ఏరియాస్లో లెఫ్ట్ సైడ్ వేసుకుంటారు, కొన్ని ఏరియాస్లో రైట్ సైడ్ వేసుకుంటారండి. అవి చూసుకొని మనం ఇక్కడ ఒక డాట్ వేసుకున్నాం కదా, ఆ డాట్ దగ్గర కంపల్సరీగా ఒక ఫ్రిల్ అనేది పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. హుక్కు పట్టి అనేది మనం సైడ్కి తిప్పేసుకున్నప్పుడు కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా వెళ్ళిపోతుంది అండి. ఇప్పుడు కాజా పట్టి చూద్దామండి. కాజా పట్టి అనేది మనకి ఒరిజినల్ సైడ్ కాకుండా లైనింగ్ సైడ్ పెట్టి కుట్టుకోవాలి. అండ్ మనకి ఇక్కడ ఒక డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ అనేది మనం కుట్టుకునేటప్పుడు మనం పాదం సైడ్ అనేసి కుట్టేసుకోవాలి. మనం ఎలాంటి ఇబ్బంది ఉండదు, అలా అయితే కంఫర్ట్ కూడా ఉంటుందండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటే చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి.
కాజా పట్టి అనేది మనం బ్లౌజ్
బ్లౌజ్ బ్యాక్ సైడ్ నుంచి వేసుకుంటున్నాము. చూడండి జాగ్రత్తగా, ఏది ఫ్రంట్ ఏది బ్యాక్ అనేది చూసుకొని కుట్టుకోవాలి. తర్వాత మలిచేసుకోవాలండి, కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని మలిచేసుకోవాలి. పైన అనుగుడు కుట్ట అనేది కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది. నేను కింద పైన 2 సైడ్స్ మలిచేస్తున్నాను, ఎందుకంటే నేను గల్లాలు తిప్పేసానండి, కస్టమర్ చాయిస్ అది. అదే మీరు గల్లా పట్టి వేసుకోవాలి అనుకుంటే జస్ట్ కింద మలిచేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు పైన ఆల్రెడీ మనం నెక్కి నెక్ క్రాస్ పీస్ అటాచ్ చేస్తాం కదా, అది వచ్చేస్తుంది కాబట్టి పైన మలవాల్సిన పని ఏం లేదు. కింద మాత్రం కంపల్సరీగా మలుచుకోవాలి దేనికైనా సరే. ఇలా తిప్పేసుకున్నప్పుడు మాత్రం కింద పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకొని లోపలికి మలిచేసుకుంటే నీట్గా ఉంటుంది కింద పైన మొత్తం కూడా. అనుగుడు కుట్టు కంపల్సరీ వేసుకోవాలండి. కొంతమందికి కాజా పట్టికి వేయరు, కానీ వేసుకుంటేనే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు హుక్కు పట్టీని పైన కుట్టేసుకున్న తర్వాత లోపలికి మలిచేసుకొని ఫస్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయండి. కింద మనకి ఓపెన్ ఉండకుండా ఉంటుంది. అలా ఓపెన్ ఉంటే చాలామంది ఇష్టపడరండి.
ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రిల్ వేసుకున్నందువల్ల మనకి హుక్కు పట్టి అనేది నెక్ వరకు చాలా నీట్గా వస్తుంది. చూడండి, నెక్ వరకు వచ్చింది నాకైతే ఫ్రిల్ వేసుకోవడం వల్ల అండి. ఇది ఒక చిన్న టిప్. దీనివల్ల మనకి హుక్కు పట్టి చాలా నీట్గా వస్తుంది. పైన కూడా క్లోజ్ చేసేసుకోండి, క్లోజ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఏదైనా సరే అండి, హుక్కు పట్టి అయినా కాజా పట్టి అయినా క్లోజ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కాజా పట్టి చూద్దామండి. మనం ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఇక్కడ కుట్టేసుకున్నాం కదా, చూడండి. తిప్పేసుకున్న తర్వాత కింద నుంచి ఇది కూడా కింద నుంచే క్లోజ్ చేసుకుంటూ పాదం అక్కడ సూది పెట్టేసి, అదే నార్మల్గా మనం కుట్టుకున్నామంటే బిగినర్స్ ఏంటనంటే ఇక్కడ మలిచి కుట్టడం కొంచెం ఇబ్బంది అయిపోయి వాళ్ళకి అక్కడ ముడతలాగా వస్తుంది. ముడతలాగా రాకుండా మనం ముందే ఒక హాఫ్ ఇంచు మందం మనం వేసుకుంటే మళ్ళీ స్పెషల్గా మనం ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని లేకుండా అయిపోతుంది, నీట్గా కూడా వస్తుందండి. చూడండి, పైన క్లోజ్ చేసేసుకొని పక్కన ఇంకొక కుట్టు వేసుకుంటే ఈ ఫస్ట్ వేసిన కుట్టు ఇప్పుడు వేసే కుట్టు మధ్యలో మనకి కాజా అనేది మనం స్టిచ్ చేసుకుంటాము. అంతే అండి, చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. Thanks for watching అండి. స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే బిగినర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching అండి. Please subscribe my channel.